ఐపీఎల్ 2024 సీజన్లో ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ తన జోరును కొనసాగిస్తున్నాడు. పంజాబ్ కింగ్స్తో నిన్న అంటే గురువారం జరిగిన మ్యాచ్లో రోహిత్ శర్మ 26 బంతుల్లో 3 సిక్స్లు 2 ఫోర్లతో 36 పరుగుల మెరుపు ఇన్నింగ్స్ మెరిపించాడు. భారీ ఇన్నింగ్స్ ఆడకపోయినప్పటికీ జట్టుకు అదిరిపోయే ఆరంభాన్ని అందించాడు. దాంతో తర్వాత వచ్చే ఆటగాళ్లకు అది చాలా అద్భుతమైన కాన్ఫిడెన్స్ నింపింది. ఇషాన్ కిషన్ విఫలమైనప్పటికీ సూర్యకుమార్ యాదవ్తో కలిసి చెలరేగాడు. ఇక రోహిత్ శర్మ కొట్టిన ఒక trade mark full shot sixer ఈ మ్యాచ్కి హైలైట్గా నిలిచింది. హర్షదీప్ సింగ్ వేసిన 4వ ఓవర్లో రోహిత్ ఈ సూపర్ షాట్ ఆడాడు. ఈ ఓవర్ మూడో బంతిని హర్షదీప్ సింగ్ షార్ట్ బాల్ వేయగా రోహిత్ శర్మ తనదైన శైలిలో ఫుల్ షాట్తో ఓవర్ను డీప్ మిడ్ వికెట్ దిశగా 80 మీటర్ల సిక్స్ బాదాడు. అయితే ఈ సిక్స్కు ఫిదా అయిన కెప్టెన్ హార్దిక్ పాండ్యా తన చేతులతో తొడలు కొట్టుకుంటూ తొడకొట్టే సిక్సర్ రా ఇది అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. శామ్ కరణ్, హర్షాల్ పటేల్ బౌలింగ్లో మరొక 2 సిక్స్లు బాదిన రోహిత్ శర్మ అభిమానుల్ని అలరించాడు. ఈ సమయంలో రోహిత్ శర్మ సిక్సర్లను హార్దిక్ పాండ్యా తెగ ఎంజాయ్ చేసేశాడు. ప్రతి ఒక్క సిక్స్కి తను లేచి ఏదో ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వటం మొదలుపెట్టాడు. మ్యాచ్లో 3 సిక్సర్లు బాదడం ద్వారా రోహిత్ శర్మ ఒక అత్యద్భుతమైన ఘనతను అందుకున్నాడు. అయితే ముంబై ఇండియన్స్ తరఫున అత్యధిక సిక్సర్లు బాదిన ఆటగాడిగా చరిత్రకెక్కాడు. ఈ క్రమంలో ముంబై ఇండియన్స్ మాజీ ప్లేయర్ కిరణ్ పోలార్డ్ 223 సిక్సర్ల రికార్డును అధిగమించాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.